Hi friends, welcome to our channel. Friends, ఇక్కడ మీకు వీడియోలో చూపించిన చెట్టు వచ్చేసి మల్లె పువ్వు చెట్టు. మల్లె పువ్వుల చెట్టుకి మనకి పువ్వులు బాగా రావాలన్నా కూడా ఇక్కడ నేనైతే ఈ విధంగా చేస్తాను. మొగ్గలు బాగా వస్తాయి. అలాగే మనకి ఈ చెట్టుకి పురుగులు లాంటివి ఏమీ పట్టవు. ఈ చెట్టు వచ్చేసి ఎక్కడ ఉందంటే మా పల్లెటూరులో ఉందన్నమాట. ఇక్కడైతే మేము ఉండము, సిటీలో ఇక్కడ దూరం ఉంటాము, హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఎప్పుడో ఒక్కసారి వెళ్ళినప్పుడైతే నేను ఇక్కడ మీకు చూపించిన టిప్ అయితే పాటిస్తాను. ఇలా కనుక చేస్తే మనకి పువ్వులు చూసారు కదా, ఇలా గు గుత్తులు గుత్తులుగా చాలా మొగ్గలు అయితే వచ్చాయి. ఇంకా మేము ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను, మొగ్గలు చాలా ఉండే జాతరకి వెళ్ళినప్పుడు. అప్పుడు కాకుండా ఇది నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇలా ఉండే. ఇంతకుముందు ఎక్కువ ఉండే పూలు అవన్నీ కూడా పక్కన వాళ్ళు తెంపుకున్నారనమాట. ఎందుకంటే మేము అక్కడ ఉండం కాబట్టి అక్కడ ఇంటి చొప్పు చుట్టుపక్కల ఉండే వాళ్ళు తెంపుకొని వేసుకుంటారు. కానీ వాటర్ అయితే సరిగా వేయరండి. అప్పుడు నేను సమ్మర్లో వేసిన వాటరు, అలాగే నేను ఇక్కడ మీకు వీడియోలో చెప్తానని చెప్పాను కదా, ఆ టిప్పు ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. పువ్వులు కూడా చాలా పెద్దగా వస్తాయి. ఈ డబల్ మల్లెపూలు అనమాట. ఈ మల్లె పువ్వు చెట్టునైతే ఒక పన్నెండు సంవత్సరాల క్రితమే ఒక చిన్న మొక్కని నాటాను. అంటే ఒక సింగిల్ మొగ్గ, ఒక చిన్న కొమ్మని నాటాను, ఒక్కటే కొమ్మను అనమాట. ఇలా నేను మూడు చోట్ల మూడు కొమ్మల్ని నాటాను. అవన్నీ కూడా ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలకి ఇంత పెద్ద గుబురుగా చెట్లు అయితే అయిపోయాయి. కాకపోతే నేను ఈ నేను ఇక్కడ ఉండను కాబట్టి కొన్నిసార్లు అవేం అవేమైపోతాయి అంటే నీళ్ళు లేక మొత్తం ఇలా బూజు పట్టిపోయినట్టు ఈ ఆకులన్నీ ఎండిపోయి చెట్టు అంతా ఇదైపోతుంది. అలాంటప్పుడు నేను వెళ్ళినప్పుడు పైన ఉన్న ఆ కొమ్మలన్నీ కట్ చేసేస్తాను. కింద వరకు ఉంచి మొక్క మొక్కకి పైన కొమ్మలన్నీ కట్ చేసేసి ఈ ఆకులన్నీ తెంపేస్తాను అనమాట. మల్లె పువ్వుకున్న ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత మనకి ఈ మల్లెపువ్వు చెట్టుకి ఎగురొచ్చి మనకి ఈ విధంగా మొగ్గలు వచ్చి పువ్వులైతే వస్తాయి. ఇక్కడ మనం సమ్మర్లో ఎక్కువ ఉండం కాబట్టి అలాంటప్పుడు మనకి కొబ్బరి పీచులు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పీచుల్ని చెట్టు మొదల్లో పెట్టి నీళ్ళతో నింపేసి కనుక మనం వెళ్ళిపోయామంటే అవి కొంచెం వాటిని పీల్చుకొనైనా అవి ఎక్కువ రోజులు ఉండటానికి ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, నేను పువ్వులు కట్ చేసిన తర్వాత ఎలా వచ్చాయో చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ మీకు వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇవి చాలా పెద్ద పువ్వులు అనమాట. వాసన కూడా చాలా బాగా వస్తుంది. మనకి బయట ఈ పువ్వు ఉంటే మనకి ఇంట్లో దాకా వాసన అయితే వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ పువ్వులోకించి ఎన్ని లేయర్స్ అయితే వస్తాయో. ఇది ఒక లేయరు. ఇక్కడ చూడండి, మనకి ఈ పువ్వు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ వాటర్ వేయకపోయినా కూడా మనకి ఈ పువ్వులు అయితే ఇంత పెద్దగా వచ్చాయి. చెప్పాను కదా, మనకి ఇంటి పక్కన ఎవరు ఉండరనమాట. పువ్వులు అయితే తీసుకుంటారు కానీ వాటర్ అయితే వెయ్యరు. ఇక్కడ రెండు ఇంకా మూడు నాలుగు లేయర్స్ వరకు ఉంటాయి ఈ డబల్ మల్లెపూలు. ఆల్రెడీ ఒకటి తీసాం కాబట్టి ఒక ఐదు లేయర్స్ వరకు ఉండొచ్చండి. నేను మొత్తంగా తీయలేదు, తెగిపోతాయి అని చెప్పేసి. నేను చెప్పాను కదా టిప్ ఏంటంటే మనకి బూడిద ఉంటుంది కదా, కట్టెలు కాల్చిన బూడిదలు మనకి పొయ్యి పెట్టినప్పుడు బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదనైనా చల్లొచ్చు దీంట్లో. ఏదైతే తాటాకులది మొత్తం ఇలా చెత్త చెదరమంతా ఉండే అదంతా కూడా నేను మొత్తం ఒక దగ్గర కుప్ప చేసి మొత్తం కాల్చేసాను అనమాట. ఆ కాల్చిన బూడిదని నేను ఈ చెట్టు చుట్టూ కూడా కొంచెం కొంచెంగా వేసేస్తున్నాను. వేసేసి పైనకించి వాటర్ని కనుక వేస్తే మనకి ఈ బూడిదంతా కూడా మనకి ఈ చెట్టు మట్టిలోకి ఈ వేర్లు అనేవి పీల్చుకొని మనకి చెట్లు అనేవి కొంచెం బలంగా తయారవుతాయి. అలాగే మనకి పువ్వులు అనేవి బాగా వస్తాయి. నేల కూడా మనకి సారవంతంగా తయారవుతుంది. ఇక్కడ మీకు ఏదైనా మనకి చెత్త కాల్చినప్పుడు బూడిద వస్తుంది కదా, లేదా మనకి పల్లెటూర్లలో అయితే చాలా పొయ్యిలు పెడుతూ ఉంటారు కదా, ఆ పొయ్యిలో వచ్చిన బూడిదనైనా ఈ విధంగా పైన చల్లొచ్చు. చెట్ల పైన మనకి ఏమన్నా పురుగులు పట్టినా కూడా ఈ బూడిదని చల్లితే మనకి ఆ పురుగులన్నీ కూడా తొలగిపోతాయి. చెట్లకి ఈ విధంగా మనం ఆకుల్ని తెంపేయాలి. ఇలా ఆకులు తెంపేస్తే మనకి ఇలా ఎగురొచ్చి మొగ్గలు అనేవి బాగా పడతాయి, పువ్వులు కూడా బాగా కాస్తాయండి. ఇక్కడ నేను చెప్పిన విధంగా కనుక చేస్తే ఎండాకాలంలో అయితే చెట్టు వాడిపోకుండా ఎక్కువ నీళ్ళు పీల్చుకునే విధంగా అయితే మనం ఆ కొబ్బరి పీసుల్ని తడిపేసి అలా మొదల్లో పెడితే బాగుంటుంది. అలాగే కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు కదా, కూరగాయలు కట్ చేసినవి వేస్ట్, అలాగే పండ్లవి తొక్కలు అలాంటివి ఉంటాయి కదా, వాటిని కొంచెం మనం ఈ చెట్ల మొదల్లో కొంచెం మట్టి తీసేసి పైనకంచి మట్టి పాతేసామంటే అవి కూడా మనకి చెట్లకి బాగా బలాన్ని ఇస్తాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, పువ్వులు అయితే ఇలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను చెప్పిన టిప్ని మాత్రమే నేను ఫాలో అవుతాను. ఎందుకంటే నేను సంవత్సరంలో ఒకటి రెండు సార్లు మాత్రమే ఊరికి వెళ్తాను. అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రమే ఈ విధంగా చేస్తాను. నీళ్ళు బాగా వేసి బూడిదను చల్లుతాను. అలాగే ఫ్రూట్స్ కానీ తొక్కలు కానీ లేకపోతే వెజిటేబుల్ అవి వేస్టేజ్ అంతా కూడా ఇక్కడనే వేస్తాను. అలాగే మనకి బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం నీళ్ళని కూడా ఇందులోనే వేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎక్కువ ఉండను ఇక్కడ, వెళ్ళినప్పుడు మాత్రమే ఈ విధంగా చేస్తే మనకి ఎన్ని పువ్వులు వచ్చాయి కదా. అలాగే మనకి డైలీ కనుక నేను చెప్పిన విధంగా చేస్తే మనకి ఎన్ని పువ్వులు వస్తాయో కదా, మీరే ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఇది నేను చెప్పిన విధంగా చేస్తే మనకి పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి. ఈ పువ్వులు వచ్చి మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకుల్ని తీసేసి పైన ముదిరిపోయిన కొమ్మల్ని కనుక కట్ చేసేసి మళ్ళీ నేను చెప్పిన విధంగా కనుక నీళ్ళు పోసి అలా కనుక రొటేషన్ చేస్తే మనకి ఈ పువ్వులు మళ్ళీ ఆకులన్నీ కూడా ఎగురొచ్చి మనకి పువ్వులు అనేవి బాగా మొక్కలు వస్తాయి. నేనైతే ఈ విధంగానే చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. And thanks for watching. Bye.